యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. యేసయ్య సన్నిధిలో ప్రతి ఆదివారం ఆరాధనలు జరుగుతున్నాయి. ఇప్పటికే వేల మంది ప్రజలు వస్తున్నారు. స్వస్థత, విడుదల, ఆశీర్వాదం. దేవుడు పేరు పెట్టి పిలిచి మాట్లాడుతున్నాడు. ఎంతో మంది అద్భుతమైన సాక్ష్యాలు ఇస్తూ ఉన్నారు. ఎంతో మంది మారు మనసు పొందుతున్నారు, త్రాగు నుంచి విడుదల పొందుతున్నారు, కుటుంబాలు కట్టబడుతున్నాయి, అప్పులు, బాకీలు, రుణాలు కొట్టివేయబడుతున్నాయి. రేపు ఆదివారం మీరు రండి, కుటుంబంతో రండి. దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు. సమయాన్ని ఉపయోగించుకోండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ చివరి దినాల్లో రాకడ అతి దగ్గరగా ఉంది. దేవుడు గొప్ప అవకాశం యేసయ్య సన్నిధిలో మీకు ఇచ్చి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము 19వ అధ్యాయము 20వ వచనం. నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. I have heard your prayers. Hallelujah. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించాను. దేవుని బిడ్డలారా, చాలా రోజులుగా మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. నీవు ప్రార్థన చేస్తున్నావు, నేను ప్రార్థన చేస్తున్నాను, మనం అందరం కలిసి ప్రార్థన చేస్తున్నాం. ఒక్కొక్కరికి ఒక రకమైన శోధన, ఒక్కొక్కరికి ఒక రకమైన కష్టం. ఇతరులు ఎవరికి అది తెలియదు. మన పై రూపం చూస్తారు కానీ లోపల నీకు ఎంత శ్రమ ఉందో, ఎంత కష్టం ఉందో, నువ్వు ఎంత నలిగిపోతున్నావు ఎవరికి అర్థం కాదు. ప్రభు అక్కడే దాన్ని అర్థం చేసుకోగలిగిన వాడు. నీ హృదయాంతరంగాన్ని ఎరిగిన దేవుడైనా, నీ హృదయంలో తలంపు పుట్టక ముందే ఎరిగిన దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, నీవు నా ఎదుట ప్రార్థన చేసావు కదా, నీ ప్రార్థన నేను అంగీకరించాను. దేవుని బిడ్డ, నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎక్కడున్నావు? ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావు? కష్టాలు, కన్నీరు, వేదన, దుఃఖం, చాలా దూరంలో ఉన్నావు. చాలా కన్నీరు, వేదన, కుటుంబ పరిస్థితులు అన్ని జ్ఞాపకం చేసుకుంటున్నావు. ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించాను, నేను విన్నాను, నీకు జవాబు దయచేయబోతున్నాను. గొప్ప కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు నీ పట్ల చేయబోతున్నాడు. సింహాల బోనులో రాత్రి దానియేలు ప్రార్థిస్తున్నాడు. సింహాల బోనులో సింహాల ఎదుట ప్రార్థించిన ప్రార్థన దేవుడు విన్నాడు. సింహాల బోను నుంచి విడిపించాడు. గొప్ప జయమును, ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. యోసేపు రాత్రి ఆ గోతులో ఉండి ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు ఆ ప్రార్థన విని గోతులోంచి బయటికి తీసుకుని వచ్చాడు. కష్టాల్లో కూరుకుపోయావా? నిందల, అవమానాల, కన్నీర, వేదన, వ్యాపారం ఎటు వెళ్ళిపోతుందో అర్థం కాని పరిస్థితి, పిల్లల్ని మాట వింటలేదు, భర్త రక్షణ పొందలేదు, కుటుంబంలో గలిబిలి, భయపడొద్దు, ధైర్యంగా ఉండండి. నీవు నా ఎదురు చేసిన ప్రతి విజ్ఞాపన, ప్రతి ప్రార్థన నేను అంగీకరించాను, నీకు జవాబు దయచేయబోతున్నాను. మంచి కార్యాలు చూడబోతున్నావు, మేళ్ళతో నింపబడబోతున్నావు, మంచి రోజులు రాబోతున్నాయి జీవితంలో. నీ దుఃఖ దినాలు సమాప్తం కాబోతున్నాయి.
గొప్ప ఆశ్చర్యమైన కార్యాలు, మహిమ కలిగిన కార్యాలు మీరు చూడబోతున్నారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు. నీవు నా ఎదుట చేసిన ప్రార్థన విన్నానన్నావు. నా ప్రియ సహోదరుడ సహోదరి, ఎంతమంది వాగ్దానం విన్నారు ప్రభా? ఇదిగో నువ్వు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించాను, భయపడద్దు. నీ పట్ల అద్భుతం చేయబోతున్నాను, నీ పట్ల గొప్ప మేలు చేయబోతున్నాను, నూరంతల ప్రతిఫలం నీకు దయచేయబోతున్నాను. నీవు దేవుని కొరకు ఎంత ప్రయాసపడుతున్నావో నూరంతల ప్రతిఫలం నీకు కలగబోతుంది యేసు నామములో. అది ఈ నెలలోనే నువ్వు కనులార చూడబోతూ ఉన్నావు. ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదం, దీవెన వెంబడి దీవెన కలుగును గాక నాయన. ఎంతమంది బలహీనలు ఉన్నారు ఈ ఉదయకాల సమయంలో, ఒక్కొక్కరిని స్వస్థపరచండి, మంచి ఆరోగ్యాలు దయచండి. మీరే దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుడు చెప్తున్న వాగ్దానం, నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించాను. ఈ రోజంతా కూడా దేవుని కృప మీకు తోడే నడిపించును గాక. ఆమేన్. God bless you.